Hello my friends, hello my viewers. ఇగో ఇక్కడ మనము యాసిడ్ బ్యాటరీలు తీసేసి లిథియం బ్యాటరీలు వేసుకున్నాము. ఇక్కడ ఛార్జింగ్ మోడల్ 4056 కూడా వాడుతున్నాము. ఇక్కడ B plus B minus అని ఉంటాయి. ఇక్కడ నుంచి బ్యాటరీ కనెక్షన్ తీసుకున్నాలే. ఇంకేం చేయొద్దు ఫ్రెండ్స్, ఇది ఈజీగా మనకు 2-3 నెలలకు నెలకు ఒకసారి ఛార్జింగ్ పెట్టినా కానీ ఎటువంటి ఖరాబ్ కాదు. ఆటోమేటిక్ బ్యాటరీలు ఫుల్గా అంతా కట్ ఆఫ్ అయిపోతుంది. చాలా టైం వరకు ఇది మన్నుతుంది. అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయినా కానీ బ్యాటరీ ఖరాబ్ కాదు, లైట్లు ఖరాబ్ కావు, చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. దీనికి మనం లోపల సొల్యూషన్ టేప్ డబల్ టేప్ వేసుకొని దీన్ని రెండు బ్యాటరీలు కానీ 3 బ్యాటరీలు కానీ కూర్చుని పెట్టుకుంటే చాలా బ్రహ్మాండమైన ఎమర్జెన్సీ లైట్ తయారవుతుంది. ఈ పాత సిస్టమ్ లాగా యాసిడ్ బ్యాటరీలు ఉబ్బడము, పేలిపోవడం, ఛార్జింగ్ పెట్టకపోతే మళ్ళీ ఛార్జింగ్ పెట్టకపోవడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్ని పోతాయి. ఇది లిథియం బ్యాటరీలు కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ విధంగా మాడిఫై చేసుకొని మీరు పైది క్యాప్ తీసి 2 బ్యాటరీ సెల్లు 3 బ్యాటరీ సెల్లు ఇవి వేసేసి ఇట్లా ఒక ఛార్జింగ్ పోర్టు సి పోర్టుకి చూస్ చేసుకుంటే మన మొబైల్ తోటే దీన్ని ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఈ ఏసీ ఛార్జింగ్ తోటి కాకుండా చాలా మంచిగా వాడుకోవచ్చు దీన్ని. 5-6 నెలలకు ఒకసారి కూడా ఇవి బ్యాటరీలు ఖరాబ్ కావు. ఒక 2-3 ఏళ్ళ వరకు కూడా మంచిగా నడుస్తాయి. ఇది చిన్న వీడియో అయినా కానీ మీకు మంచి ఇంటిమేషన్ నాలెడ్జ్ ఉంటుంది, తీసుకోవచ్చు అని చెప్పి ఇంకో ఇప్పుడు ఛార్జింగ్ పెట్టినా, ఛార్జింగ్ అయ్యి ఫుల్ అయినాక బ్లూ కలర్ LED వస్తుంది. తర్వాత వచ్చేసి మళ్ళీ మనం ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు రెడ్ కలర్ వస్తుంది. ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా ఈ ఎలక్ట్రిక్ స్విచ్ షార్ట్ కొట్టడం ఇటువంటి ఏమి ఉండకుండా ఖాళీ మొబైల్ ఛార్జర్ తోటి మనం దీన్ని ఛార్జింగ్ చేసుకోవచ్చు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి. ఈ మొబైల్ ఛార్జర్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. దీనికి వేసి నేను ఫిట్ చేసిన లోపల కంపల్సరీ డబల్ టేప్ వాడుకుంటే లూజ్ కాంటాక్ట్ లేకుండా అక్కడిక్కడ పోకుండా ఉంటాయి. చాలా ఫ్లెక్సిబుల్గా మంచిగా పనిచేస్తుంది ఇది. ఇప్పుడు చూడండి, నేను ఈ బ్యాటరీలు కూర్చుని పెట్టేది, ఆ మోడల్ కూర్చుని పెట్టేది కూడా కొన్ని వీడియోలు చేసినా అదే మాదిరిగా మీరు కనెక్షన్ కొట్టుకుంటే, లేదంటే ఎలక్ట్రీషియన్ తోటి పోయి చేయించుకుంటే ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది చాలా వరకు ఉపయోగకరం. ఇప్పుడు కరెంటు వర్షాకాలం ఎమర్జెన్సీ లైట్లు ఉండవలసి వస్తుంది కాబట్టి ఇటువంటి పాతది ఉన్నా కానీ మీరు దాన్ని తీసుకుపోయి యాసిడ్ బ్యాటరీలు తీసేయించి ఛార్జింగ్ మోడల్ 4056 తోటి ఒక USB charging connector పెట్టుకొని వాడుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే my friends, ఇట్లు మీ అశోక్ గౌడ్.